శుక్లాంభరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాద్వి విఘ్నోపశాంతే త్రిగురుభ్యోన్నమ మన యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు అలాగే నిరంతరము భక్తి శ్రద్ధలతోటి మమ్మల్ని మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు కలిగి ప్రతి ఒక్కరి యొక్క గృహముల ఎందు అష్టైశ్వర్య సుఖభోగాలతోటి ఆనందంగా ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క విశేషమైనటువంటి ఏప్రిల్ నెల రాశి ఫలితాలను అనే యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయలందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది కర్కాటక రాశి జాతకులకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి వారి యొక్క జీవిత కాలంలో ఈ యొక్క ఏప్రిల్ నెల ఏ విధమైనటువంటి ఇస్తుందో చూద్దాం ఈ కర్కాటక రాశి జాతకులకు సంబంధించినంతవరకు అనేకమైనటువంటి మార్పులు చేర్పులు అనేటటువంటివి సహజంగా ఏర్పడుతూ ఉంటాయి కొంత రాహుకేతువుల ప్రభావం కొంత గురు ప్రభావము కాస్త నెగిటివ్ యాంగిల్లో ఉండడం వల్ల వీరికి సంబంధించినంతవరకు విజయాలు చేదాక వచ్చి జారిపోతూ ఉంటాయి చేజారిపోతూ ఉంటాయి ఇలా అనేకమైనటువంటి ఒడిదుడుకులు కష్టాలు అనుభూతులను అనుభవించి చాలా మానసికమైనటువంటి క్షోభకు లోనవుతూ ఉంటారు ఈ యొక్క క్షోభ నుంచి వీరిని వీరు కాపాడుకోవడం కోసం అనేకమైనటువంటి సంవత్సరాలుగా మానసికంగా పీడించబడినటువంటి పీడ నుంచి వారిని వారు రక్షించుకోవడం కోసం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులు కొన్ని ఉన్నాయి అవి ఏంటంటే మీకు సంబంధించినంతవరకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం కానీ లేదా అమ్మవారి యొక్క క్షేత్రము కానీ వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి అక్కడ స్వయం పాకదానము నివేదన అలాగే పాలతోటి స్వామివారి యొక్క ఆంజనేయ స్వామివారి యొక్క దివ్యాభిషేకం చేయించడం లేదా అమ్మవారి యొక్క శ్రీచక్రార్చన కుంకుమతో చేయించడం వల్ల చక్కటి విజయాలను మీరు సాధిస్తారు ఇక అమ్మవారికి సంబంధించి ఒక గుమ్మడికాయను బలిహరణ నిమిత్తం దేవాలయానికి నివేదన చేయడం వల్ల మంచి సద్భావనతో కూడినటువంటి విజయాలు మంచి ఆలోచనలు ఎంతో గొప్ప గొప్ప సాధనలకు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరిగినప్పటికీ కూడా మీ జీవితం ఎంతో మధురంగా ఏర్పడుతుంది అలాగే మీరు అనుకున్నటువంటి పనులల్లో విజయాలను సాధించడం చాలా సహజంగా ఏర్పడుతూ ఉంటుంది ఇంకా కొన్ని రంగాలలో మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి వారు అంతా కూడా కాస్త దూరం అవుతారు అలాగే అనేకమైనటువంటి మానసికమైనటువంటి క్షోభలు మిమ్మల్ని పీడించినప్పటికీ కూడా విజయం అనేటటువంటిది మీకు ఒక అగ్మార్క్ లాగా ఏదైతే ఒక లక్ష్య సాధనలో మీరు ప్రతినిత్యం కూడా పోరాడుతూ ఉంటారో ఆ లక్ష్యం అనేటటువంటిది నెరవేరేటటువంటి అవకాశాలుంది వృత్తి వ్యాపార వ్యవసాయ రంగాలలో ఉండేటటువంటి వారు కాస్త శ్రద్ధగా వారి వారి యొక్క పనుల పట్ల నిమగ్నులై పరిపూర్ణమైనటువంటి అంకిత భావంతో పనులు చేయడం వల్ల విజయాలను సాధిస్తారు అలాగే ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి కొన్ని మానసికమైనటువంటి సమస్యలు భూతప్రేద పీడలు అన్నీ కూడా దూరమై చక్కటి విజయాన్ని మీకు అందించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి తద్వారా మంచి విజయాలను పొందండి చిత్ర పరిశ్రమలో ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నటువంటి వారికి కొన్ని సులభమైనటువంటి అనేటటువంటివి కలుగుతాయి తద్వారా వారు అనుకున్నటువంటి వేల రూపాయల ఆదాయం అనేటటువంటిది వారికి చేకూరుతుంది ఇక ఆర్థికంగా చాలా బలపడడం కోసం కావలసినటువంటి అనేకమైనటువంటి మార్పులు చేర్పులు వ్యాపారంలో చేసుకోవడం వల్ల మంచి గొప్ప స్థాయిలో వీరికి ఆదాయం అనేటటువంటిది ఏర్పడుతుంది ఇక నష్టం కూడా వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి అయితే ఆదాయం వస్తుందంటున్నారు నష్టాలు ఎలా వస్తాయంటే ఆదాయం అయితే వ్యాపారం బాగానే అవుతుంది కానీ అధికంగా అక్కడ ఉన్న డిమాండ్ కంటే కూడా అధికమైనటువంటి సప్లై మీరు దురాశతో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా నష్టపోతారు కాబట్టి ఎంత అవసరమో ఏది ఎన్ని రోజులు ఉంటుంది మనం వ్యాపారం ఎన్ని రోజుల్లో ఏది చేయగలము ఇవన్నీ కూడా ఖచ్చితమైనటువంటి అంచనాలు వేసుకొని దాని నిమిత్తం ఎంత అవసరమో అంతకంటే కొంచెం తక్కువ తెచ్చుకొని మెటీరియల్ మళ్ళీ మళ్ళీ తెప్పించుకోవడం అనేటటువంటిది మీకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది ఈ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి తద్వారా మంచి విజయాలను పొందుతారు మీరు అనుకున్నటువంటి పనులలో అనుకున్న సమయాలలో సక్సెస్ అనేటటువంటిది అవుతారు కాబట్టి చూడండి మిత్రులారా మీరు చేసేటటువంటి చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సంబంధించినంత వరకు మంచి విజయాలను ఇచ్చి తీరుతాయి అరే ఒక రాయికి మొక్కితే మనకు అన్నీ అయిపోతాయా లేదా వెళ్ళో హోమం చేస్తే అన్నీ అయిపోతే ఇదంతా మూఢనమ్మకం అనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ మీ తప్పవుతుంది తప్ప ఆ మూఢనమ్మకం మాత్రం కాదు ఎందుకంటే కర్మ ఏదైతే ఉంటుందో వీటిని తొలగించాలి అంటే ఆ దైవారాధన అవసరం దైవారాధన అనేది ఎలాంటి దైవారాధన ఉండాలి పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు మంచి భావాలు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో కూడినటువంటి మనస్సుతోటి చేసే సాధనే భగవంతుడికి చేరుతుంది మరి ఆ విధంగా అంత గొప్పగా సాధన చేయాలి అంటే అంతటి మహనీయులమై ఉండాలి కదా మరి మాలాంటి సామాన్యుడు ఎలా చేయగలడు అంటే చక్కగా భక్తి శ్రద్ధలతోటి మీరు చేసేటటువంటి పని మీద పూర్తి అంకిత భావం పెట్టండి అప్పుడు ఆ పనేది మీకు ఒక యజ్ఞంలాగా పనిచేస్తుంది తద్వారా విజయం అనేటటువంటిది మీరు సాధించడం జరుగుతుంది ఈ విధంగా కర్కాటక రాశి జాతకులకు ఎంతో ఘనమైనటువంటి విజయ చరిత్ర రాబోతు ఉన్నది కాబట్టి ప్రతి నిత్యం కూడా మంచి సాధన చేయండి మంచి పేరు ప్రతిష్టల కోసం ప్రయత్నాలు చేయండి తద్వారా గొప్ప విజయాలను మీరు సాధించడం అనేటటువంటిది జరిగి తీరుతుంది ఇక తర్వాత జాగ్రత్తగా కొంత పరిశీలన చేస్తే కనుక స్త్రీల విషయంలో జాగ్రత్త ఎందుకంటే భార్య ఉండి కూడా విపరాయి స్త్రీ మోజులో పడి జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు లక్షల్లో ఉన్నారు అలాంటి వ్యక్తిత్వం ఉంటే కనుక దయచేసి మార్చుకోండి లేదా మీ యొక్క జీవితమంతా కూడా సర్వనాశనమై చేతికి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మీరు ముందడుగు వేయడం మంచిది పరాయి స్త్రీ యొక్క ఆలోచనలు లేదంటే పర స్త్రీ యొక్క భావాలు హావభావాలకు లోనైనటువంటి వాడు వేష్యతో సమానం కాబట్టి ఒక వేష్యలా జీవించడం కంటే కూడా ఉత్తమమైనటువంటి జీవితం ఏంటి పరమ సాత్వికంగా భార్యలోనే సమస్తమును కూడా భోగము ఆనందము అమృతము ఇవన్నీ కూడా భార్యలోనే చూసుకుంటూ జీవించగలిగినటువంటి ఉత్తముడు పుణ్యగతులను పొందుతాడు లేని పక్షంలో ఉన్నదంతా కూడా పోయి రోడ్డుపాలై చిప్ప చేతికి వస్తుంది కాబట్టి ఈ విధంగా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు అనేటటువంటిది జీవితంలో సహజమే కానీ అలా పరస్త్రీ వ్యామోహంతో వెళ్ళినటువంటి వాళ్లకు కొన్ని కష్టాలు అనేటటువంటివి అనునిత్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి లేని పక్షంలో కష్టాలు కొని తెచ్చుకుంటారు కాబట్టి ఈ యొక్క చిన్న విషయం మిమ్మల్ని ఉత్తములుగా నిలబెట్టాలి అని కోరుకుంటున్నాం ఇక కొన్ని రంగాలలో మీరు నిరంతరము శ్రమిస్తూ ఉంటారు మంచి మంచి విషయాల పట్ల పరిశోధనలు మీ ఆలోచనలు ఉన్నతమైనటువంటి భావాలు మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి కానీ పత్తాలు ఆడడము వేసలతో కులకడము మందు తాగి సాయంత్రం బాటిల్లు పగలగొట్టడము ఇట్లాంటి ఓకు పనులు చేస్తే కనుక ఖచ్చితంగా అది త్వరలోనే మీకున్న సంపదలన్నీ కూడా నశించి పాలవుతారు ఇది ఈ రాశికి వారికి సంబంధించినటువంటి ప్రిడిక్షన్ ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఇవన్నీ కూడా హెచ్చరికలుగా తీసుకొని కాస్త జాగ్రత్త ఉన్నటువంటి వాడు మంచి స్థాయిలో స్థిరపడతాడు అలాగే ఎవరైతే ఈ యొక్క చిన్న చిన్న ప్రిడిక్షన్స్ను ఫాలో అయి తమ జీవితాన్ని నిలబెట్టుకుంటారో వాళ్ళు గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడి సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొంది గొప్ప స్థాయిలో స్థిరపడతారు అందుకని కేవలం వింటున్నామంటే వింటున్నామన్నట్లుగా కాకుండా దీన్ని ఆచరించాలి అనే భావనతో కనుక వింటే శాస్త్రం అనేటటువంటిది మన జీవితాన్ని చాలా గొప్పగా మలచగలిగేటటువంటి ఒక యంత్రం లాంటిది కాబట్టి అద్భుతమైనటువంటి జీవితం కోసం ఆనందంగా మనల్ని మనం అనునిత్యం మలుచుకుంటూ మంచి విషయాల పట్ల మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇస్తుంది సర్వే జనా సుఖినో భవంతు లోక సంస్థ సుఖినో భవంతు